శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎటువంటి కష్టానైనా సరే, ఎంత పెద్ద కోరికనైనా సరే వెంటనే నెరవేర్చే ఒక మాయ మంత్రం అయితే ఈరోజు మనం చెప్పుకుందాము. ఈ మంత్రానికి అంటే ఒకరి మాయలో పడిపోతే బయటికి రాలేము అని మనం చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. ఒక కోరికైనా సరే, ఏదైనా మన కోరికైనా సరే కోరుకుంటే అది మనం ముందు ఉంచే ఒక మ్యాజికల్ మాయ మంత్రం అన్నమాట. ఇది ఎవరైతే ఈ మంత్రాన్ని ప్రతిరోజు పఠించి చూస్తారో వాళ్ళకి తప్పకుండా కోరిక తీరలేదన్న మాటకి చోటే ఉండదు. వాళ్ళ కోరింది ఏదైనా సరే వెంట వెంటనే కోరికలు అనేవి నెరవేరిపోతూ ఉంటాయి. నమ్మకంతో, అమ్మవారిపై నమ్మకంతో నమ్మి చూడండి. ఇంకా ఎదుటి వాళ్ళు ఎవరైతే నాశనం అయిపోవాలని, వాళ్ళు అసలు పైకి రాకూడదని, మీరు వాళ్ళు ఎప్పుడు కూడా కిందకి వెళ్ళిపోవాలని చెప్పి ఇట్లా కోరుకుంటారు కదా, అది అసలు ఈ రోజు కదా ఎన్ని జన్మలెత్తినా సరే అది మీకు మంచి రిజల్ట్ అయితే రాదు. మీకోసము, మీ కుటుంబ కోసము, లేదంటే మీ చుట్టుపక్కల వాళ్ళ కోసము, మంచి కోసమే కోరుకోవాలన్నమాట. ఎలాంటి స్వార్థం లేని కోరికలు కోరుకోవాలి. ఇలా ఇతరులకి హాని జరగని కోరికలు కోరుకుంటేనే అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఈ మంత్రం అనేది ఇస్తుంది. ఒక్కసారి నమ్మి చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నమ్మకంతో చెప్పుకోవాలన్నమాట. ప్రతిదీ మనకి తప్పకుండా ఫలితం వస్తుంది. ఆ భగవంతుడు కూడా మన వెంటే ఉండి నడిపిస్తూ ఉంటారు. అయితే ఈ మంత్రాన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవాలంటే ఏదైనా ఒక రోజు చూసుకోండి. మీకు ఎప్పుడు వీలుంటే ఆ రోజు మీరు చెప్పుకోండి, లేదంటే ఎప్పుడు రేపైనా సరే చెప్పుకోవచ్చు. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చెప్పుకోండి. ఇంకొక విషయం ఏమిటంటే, ఈ మంత్రాన్ని మీరు పొద్దున్న లేవగానే స్నానం చేస్తారు కదండి, ఫ్రెష్ అయ్యాక ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. లేదంటే మేము నీట్గా ఉన్నామనుకున్నప్పుడు బ్రష్ చేసుకుని కూడా ఈ మంత్రాన్ని పఠించుకోవచ్చు. పూర్తిగా మీ మనసంతా కూడా భగవంతునిపై నిలిపి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఒక్కసారి వారాహి అమ్మవారిని తలుచుకొని, అది జాబ్ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగం పరంగా, లేదంటే కుటుంబ కలహాలు ఏదైనా సరే, ఏ సమస్య అయినా సరే మీ సమస్యలన్నిటికీ కూడా ఏకైక పరిష్కార మార్గం అన్నమాట ఈ మహామాయ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు మీరు పాటించాల్సిన నియమాలు ఏంటంటే, మీరు నీట్గా ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకోవాలి. స్నానం చేసిన తర్వాత క్లీన్ అయిపోతారు కాబట్టి, మీరు నాన్ వెజ్ అయితే తినరు కాబట్టి, అంటే ఈ మంత్రం పఠించేటప్పుడు శుభ్రంగా ఉండాలి, నాన్ వెజ్ కూడా తినకూడదనమాట. ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. అలా పాటించుకున్నట్లయితే మనకి వెంటనే ఫలితం అనేది ఉంటుందన్నమాట. అయితే ఈ మంత్రం కోసం ఒక ఫైవ్ మినిట్స్ కేటాయించండి. అయితే రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు, లేదంటే చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవచ్చు, మీ ఇష్టం. మేము రాసుకుంటాము, మాకు రాసుకుంటే ఇంకా మంచిగా అనిపిస్తుందంటే, మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందంటే మీ ఆ మీ మనసులో ఈ మంత్రం అనేది సేవ్ అయిపోతుందన్నమాట.
మేము రాసుకుంటే మాత్రం తప్పకుండా రాసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఏదైనా సరే మీరు జాబ్ కోసమైనా, లేదంటే పని మీద వెళ్తున్నా, లేదంటే ఏదైనా సరే మీరు జర్నీ చేసుకున్నా సరే సరే ఈ ఈ మంత్రాన్ని మీరు పఠించుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఈ మంత్రం అనేది మీ మనసు అనేది పూర్తిగా బలంగా, అంటే మీ మనసు అనేది వాటిపైన నిమగ్నమై నిలిపి ఈ మంత్రాన్ని మీరు చెప్పుకునేటప్పుడు అమ్మవారి ఫోటో కానీ లేదంటే అమ్మవారి యొక్క అంటే ఫోటో అయినా సరే మనసులో ఊహించుకొని నమ్మకంతో ఈ మంత్రం అయితే చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశిన్యే మహామాయే స్వాహ. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశిన్య మహామాయే స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశిన్యే మహామాయే స్వాహ. ఓం క్లీం హ్రీం శ్రీం పూర్వ దుర్గతి నాశిన్యే మహామాయే స్వాహ అని ఈ మంత్రం అనమాట. ఈ మంత్రం మీరు ఇరవై ఒక్కసార్లు చెప్పుకోవాలి. ఇరవై ఒక్కసార్లు చెప్పుకోండి, వీలైతే ఎన్నిసార్లు అయినా సరే చెప్పుకోవాలి. రాసుకున్నా రాసుకోవచ్చు. ఇరవై ఒకటి, ఇరవై ఏడు, నూట ఎనిమిది ఎన్నిసార్లు అయినా సరే మీ ఓపికను బట్టి మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవాలన్నమాట. అంటే మొక్కుబడిగా చెప్పుకోవాలి, త్వర త్వరగా అంటే చెప్పుకుంటే పని అయిపోతుంది కదా అని ఎప్పుడు కూడా అనుకోకండి. ప్రశాంతంగా ఒక్కచోట మీ మనసు అనేది అంటే అమ్మవారి పైన లగ్నం చేసి ఈ యొక్క మంత్రం అనేది మీరు ఒక రెండు నిమిషాలు చెప్పుకున్నా చాలు. మీ మనసు అనేది పూర్తిగా అమ్మవారిపైనే నిమగ్నమై ఉంటే మీ మైండ్లో ఎలాంటి చెడు ఆలోచన మనసులో లేకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకొని మంత్రం పఠించినట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు కోరుకున్నది ఎలాంటి రిజల్ట్ అయితే మీకు కావాలి అనుకుంటున్నారో, మీరు కోరుకున్న వారైనా, కోరుకున్న ఉద్యోగమైనా, కోరుకున్న వస్తువైనా ఏదైతే మీరు ఆశపడ్డారో అది తప్పకుండా మీ చెంతకు వస్తుంది. నమ్మకంతో ఒక్కసారి చెప్పి చూడండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అమ్మవారిపై నమ్మకంతో ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.